Hello friends, welcome to BALAIAH TALKIES. Friends, మనం ఈరోజు భక్తుల కోర్కెలు తీర్చే అత్యంత ప్రాధాన్యత శక్తివంతమైన దేవాలయం చూద్దాం.
ఫ్రెండ్స్, ఈరోజు మనం శ్రీకోటాసత్యమాంబ అమ్మవారి టెంపుల్ చూద్దాం. ఈ ఆలయం ఎంతో ప్రాధాన్యత కలది. చుట్టూ పచ్చటి చెట్ల మధ్య విశాల ఆవరణలో ప్రశాంతమైన వాతావరణంలో కోరిన కోర్కెలు తీర్చే అమ్మగా, శక్తి దేవతగా ఇక్కడ అమ్మవారి గుడి వెలసింది. శ్రీ కోట సత్యమాంబ దేవి ఆలయ చరిత్ర. ప్రకాశం జిల్లా cumbum మండలం cumbumలోని శ్రీ సత్యమాంబ దేవాలయం నిర్మించబడి ఉన్నది. ఇది చాలా పురాతన ఆలయంగా ప్రసిద్ధి చెందినది. సర్వమతస్థులు ఈ ఆలయాన్ని సందర్శించి పూజలు చేస్తారు. శ్రీ సత్యమాంబ దేవి మహిమలు గల తల్లిగా భక్తుల ప్రగాఢ విశ్వాసం. శ్రీ సత్యమాంబ దేవాలయానికి ఎంతో చారిత్రక ప్రాధాన్యత ఉంది.
చుట్టూ తిరుగుతాం ప్రదక్షిణ. పైన పైన తీసుకో, బాగుంటుంది.
దక్షిణాపథాన్ని 5వ శతాబ్దంలో చాళుక్యులు పరిపాలించేవారు. వారి మూలపురుషుడు జయసింహ బిరుదాంకితుడు వల్లభుడు. ఆయన మనుమడు మొదటి పులకేసి. ఈయనను సత్యపులకేసి అని కూడా పిలుస్తారు. ఈయనే శ్రీ సత్యమాంబ దేవి ఆలయాన్ని నిర్మించాడని కొన్ని పురావస్తు ఆధారాలు వెల్లడిస్తున్నాయి. ఇక్కడి శిల్పకళా సౌందర్యం అందరినీ ఎంతగానో ఆకర్షిస్తుంది. దేవి విగ్రహాన్ని ఏ శిల్పి చెక్కాడో గాని సాక్షాత్తు ఆ దేవశిల్పి చెక్కాడని ప్రజల నమ్మిక.
కంభంలోని శ్రీ సత్యమాంబ దేవాలయాన్ని అన్ని మతాల వారు సందర్శించి పూజలు చేస్తుంటారు. శ్రీ కృష్ణదేవరాయల వారి పరిపాలనలో ఆయన రెండవ భార్య వరదరాజమ్మకు శ్రీ సత్యమాంబ దేవి కలలో కనిపించి కంభం చెరువుకట్ట నిర్మాణంలో తూములు ఏర్పరచే మార్గాన్ని చూపించిందని స్థానికులు కథలుగా చెబుతారు. నవాబులు కడప కేంద్రంగా ఈ ప్రాంతాన్ని పాలించినప్పుడు శ్రీ సత్యమాంబ దగ్గర కొన్ని కోటలు, బురుజులు, స్మారక మందిరాలు, రహస్య స్థావరాలను ఏర్పరుచుకు తెలుస్తుంది. సత్యమాంబ మహిమలు తెలుసుకున్న నవాబులు ఆమెకు నిత్యం పూజలు నిర్వహించేవారు. వారు యుద్ధాలకు వెళ్లే ముందు ఆ తల్లికి పూజలు చేసి బయలుదేరేవారు. నవాబుల పరిపాలనా కాలంలో ఈ ఆలయం నూతన వైభవాన్ని సంతరించుకుంది. ఒకసారి కంభం పట్టణంలో కలరా, పశువులకు కుంటు వ్యాధి మొదలైనవి వ్యాపించి అపార ప్రాణ నష్టం సంభవించిందని కొందరు భక్తులు సత్యమాంబ దేవిని స్తుతించి పూజలు జరిపిన తరువాత ఈ వ్యాధులు ప్రబలకుండా ఆగిపోయాయని కొందరు స్థానికులు చెప్తారు. కడప నారాయణదాసు అనే భక్తుడు అమ్మవారి ఆలయంలో 42 రోజుల పాటు యజ్ఞం చేసి ఆలయంలో త్రిశూలాన్ని ప్రతిష్ఠించడం జరిగిందని స్థానికులు చెబుతారు. నాటి నుండి ఈ దేవాలయం దినదిన ప్రవర్ధమానమైంది. ఇచ్చట నిత్య పూజలతో పాటు పండుగ పర్వదినాలలో విశేష పూజలు, నవరాత్రి ఉత్సవాలు అతి వైభవంగా జరుపుతారు. ప్రతి ఆదివారం భక్తులు ఎక్కువ సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు.
ఇక్కడ మహాశివుడు, వినాయకుడు, అయ్యప్ప, సుబ్రహ్మణ్య స్వామి, ఆంజనేయ స్వామి మొదలైన ఉపాలయాలు, పాము పుట్ట ఉన్నాయి. కార్తీక మాసం, నవరాత్రులు, అన్ని పండగలలో ఎక్కువ మంది భక్తులు ఈ దేవాలయానికి వచ్చి పూజలు నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తారు. ఇంకా ఇక్కడ వాహన పూజలు, పెళ్లిళ్ళు, వ్రతాలు, హోమాలు మొదలైన కార్యక్రమాలు జరుగుతాయి. ఈ దేవాలయం కంబం బస్టాండ్ నుంచి 1.5 కిలోమీటర్లు, కంబం రైల్వే స్టేషన్ నుంచి 4 కిలోమీటర్లు, బెస్తవారిపేట నుంచి 2.9 కిలోమీటర్లు, గిద్దలూరు నుంచి 35 కిలోమీటర్లు, మార్కాపురం నుంచి 31 కిలోమీటర్లు, కనిగిరి నుంచి 70 కిలోమీటర్లు, ఒంగోలు నుంచి 114 కిలోమీటర్లు ఉంటుంది. ఈ ఆలయం నుంచి 3.5 కిలోమీటర్లు ఉన్న కంబం చెరువు తప్పకుండా చూడండి.